క్రిస్మస్ పర్వదినం ప్రేమ, శాంతికి ప్రతీక అని MLA Kotla Jayasurya Prakash Reddy అన్నారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని CSI Churchలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. క్రీస్తు బోధనలు, సందేశం యావత్ ప్రపంచానికి ఆదర్శప్రాయమన్నారు. క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. మీ మొదటి కూడా మీ కుటుంబం అంటే మేమంటే చాలా ప్రేమ, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, ఎప్పుడు ఆశీర్వదిస్తారు. తప్పకుండా వాళ్ళ పండగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక ముందు ఏదైనా సమస్య ఉంటే ఈ చర్చ చర్చ విషయం కానీ వాళ్ళ సమస్య ఉంటే తప్పకుండా తీసుకొస్తే నేను తప్పకుండా సాయం చేస్తాను. మన దగ్గర చెప్తా ముందు పోదాం. సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. మీ మొదటి కూడా మీ కుటుంబం అంటే మేమంటే చాలా ప్రేమ, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, ఎప్పుడు ఆశీర్వదిస్తారు. తప్పకుండా వాళ్ళ పండగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక ముందు ఏదైనా సమస్య ఉంటే ఈ చర్చ చర్చ విషయం కానీ వాళ్ళ సమస్య ఉంటే తప్పకుండా తీసుకొస్తే నేను తప్పకుండా సాయం చేస్తాను. మన దగ్గర చెప్తా ముందు పోదాం. సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. మీ మొదటి కూడా మీ కుటుంబం అంటే మేమంటే చాలా ప్రేమ, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, ఎప్పుడు ఆశీర్వదిస్తారు. తప్పకుండా వాళ్ళ పండగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక ముందు ఏదైనా సమస్య ఉంటే ఈ చర్చ చర్చ విషయం కానీ వాళ్ళ సమస్య ఉంటే తప్పకుండా తీసుకొస్తే నేను తప్పకుండా సాయం చేస్తాను. మన దగ్గర చెప్తా ముందు పోదాం. సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. మీ మొదటి కూడా మీ కుటుంబం అంటే మేమంటే చాలా ప్రేమ, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, ఎప్పుడు ఆశీర్వదిస్తారు. తప్పకుండా వాళ్ళ పండగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక ముందు ఏదైనా సమస్య ఉంటే ఈ చర్చ చర్చ విషయం కానీ వాళ్ళ సమస్య ఉంటే తప్పకుండా తీసుకొస్తే నేను తప్పకుండా సాయం చేస్తాను. మన దగ్గర చెప్తా ముందు పోదాం. సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. మీ మొదటి కూడా మీ కుటుంబం.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.